సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
ఓ యువతికి చిత్రమైన ప్రేమ వివాహం జరిగింది. ఒడిశా ఖుర్దా జిల్లాలోని అతాల్ గ్రామంలో బింబాలా అనే మహిళ ఇంట్లో ఒక పుట్ట ఉంది. ఆ పుట్టలో నివాసముండే ఒక పాము రోజూ బయటకు వచ్చి బింబాలా పోసిన పాలు తాగి ఆమె ఒడిలో కాసేపు సేద తీరుతుంది. ఆ తర్వాత మళ్లీ పుట్టలోకి వెళ్ళిపోతుంది. పామును దేవతగా ఆరాధించే నమ్మకంతో తమది జన్మజన్మల బంధమని భావించిన బింబాలా కొన్నాళ్లకు పాముతో ప్రేమలో పడింది. దీంతో ఆ పామునే వివాహం చేసుకోవాలని నిర్ణయించింది. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆమె చిత్రమైన నిర్ణయానికి హర్షం వ్యక్తం చేయడం గమనార్హం. అంతేకాదు, చాలా కాలంగా బింబాలా పోసే పాలు తాగి సేద తీరుతున్నా ఆ పాము ఎప్పుడూ కరవడానికి ప్రయత్నం చేయలేదని పేర్కొంటున్నారు. కాబట్టి పాము కూడా ఆమెను ప్రేమిస్తోందని భావిస్తున్నామని వారు తెలిపారు. దీంతో బింబాలాకు పాముతో వివాహానికి ముహూర్తం నిర్ణయించారు. కానీ ముహూర్త సమయానికి వరుడు మాత్రం పుట్టలో నుంచి బయటకు రాకపోవడంతో పాము బొమ్మతో తంతు కానిచ్చేశారు. పురోహితుల వేదమంత్రాల నడుమ ఈ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ విచిత్రమైన వివాహానికి పదిహేను వందల మంది అతిథులు హాజరు కావడం విశేషం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.